Arogyamasthu YouTube చేస్తున్న ఛానల్ చూస్తున్న వీక్షకులకందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మీ యొక్క అందరి ప్రోత్సాహం వల్ల, ఎంకరేజ్మెంట్ వల్ల అరవై వేల సబ్స్క్రైబర్స్ని నేను క్రాస్ చేయడం జరిగింది. అలాగే ఇలా క్రమం క్రమంగా మీ అందరి ఎంకరేజ్మెంట్ ఉంటే నేను మరిన్ని వీడియోస్, నేను ప్రతిరోజు రోజు రెండు వీడియోలు పెడుతున్నాను, ఉదయం ఒకటి, మధ్యాహ్నం ఒకటి. లాంగ్ వీడియోస్ అంటే అప్పుడప్పుడు నేను లైవ్ ప్రోగ్రామ్ కూడా చేస్తున్నాను. దయచేసి మీరందరూ కూడా ప్రోత్సహిస్తే మంచి మంచి వీడియోలు, సబ్జెక్ట్స్ నేను మీ ముందుకు తీసుకొస్తాను. ఈరోజు మనము ఆరోగ్యమస్తులో తీసుకొచ్చిన సబ్జెక్ట్ ఏమంటే వ్రణాలు, పుండు. పుండు లేసి ఉంటాయి, వ్రణాలు ఉంటాయి, మానకన్నా ఉంటాయి. ఆయింట్మెంట్లు వేస్తుంటారు, ఇబ్బంది పడుతూ ఉంటారు, దాంతో ఇన్ఫెక్షన్ అవుతూ ఉంటుంది, హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉంటారు, తగ్గవు. ఓకే, ఇలాంటి మొండి వ్రణాలు తగ్గడానికి కోసం, పుండ్లు తగ్గడానికి కోసం మన ఆయుర్వేదంలో మంచి సులభమైన ప్రయోగాలు ఉన్నాయి. దీనికి కావాల్సినవి మూడు వస్తువులు, మూడే మూడు. నల్లతుమ్మ చెక్క యాభై గ్రాములు, మేడి చెక్క వచ్చి యాభై గ్రాములు, నేరేడు చెక్క వచ్చి యాభై గ్రాములు. నల్లతుమ్మ చెక్క అన్నీ మనకు మార్కె బజార్ షాప్లో కూడా వెళ్ళనవసరం లేదు. కొడవలు ఒకటి ఉంటే రోడ్డు మీదుగా మనము ఓపెన్ ప్లేస్లో ఎక్కడైనా సిటీ అవుట్స్కర్ట్స్లో కూడా మనకు దొరుకుతాయి. నల్లతుమ్మ చెట్లు చెరువులు, కుంటల దగ్గర కూడా ఉంటాయి, సిటీలో కూడా వస్తున్నాయి. మేడి చెట్టు మేడి చెట్టు కూడా ఉంటాయి. నేరేడు చెక్క, ఇవి మీరు దొరకకపోతే ఆయుర్వేదిక్ స్టోర్లో వెళ్ళండి. ఓకే, మీరు కానీ దొరికితే ప్రయత్నం చేస్తే తెచ్చుకోండి. ఇవన్నీ యాభై యాభై గ్రాములు తీసి ఒక లీటర్ నీళ్ళలో వేసి మరిగించాలి. మీరు కానీ చెక్క కానీ తీసుకొస్తే నైటే వేసేయండి, బాగా నానుతాయి. ఓకే, ఉదయం దాన్ని మరిగించండి. కషాయము నాలుగో వంతు అయ్యేంత వరకు, అంటే నాలుగు గ్లాసులు నీళ్ళు పోస్తే ఒక గ్లాస్ అయ్యేంత వరకు చిన్న వంట మీద మరిగించాలి. ఎందుకంటే బాగా నాని దాంట్లో సారం అంతా రావాలి అది. ఓకే, దాన్ని ఆ వాటర్ వడబోసిన తర్వాత వడబోసుకొని పెట్టుకొని ఎక్కడెక్కడ పుండ్లు వాటిల్లో ఉండాలి దాంతో కడగాలి, డ్రెస్సింగ్ చేయాలి. ఒక కాటన్ తీసుకొని బాగా తుడవాలి. మనం డెటాల్తో డటా డెటాల్తో డ్రెస్సింగ్ చేస్తాం. ఏదైనా పుండ్లు గాయాలకు కొన్ని లిక్విడ్ ద్వారా మనం క్లీన్ చేస్తూ ఉంటాం. అలా దీంట్లో కానీ మీరు క్లీన్ చేస్తూ ఉంటే ఆ పుండుని రోజు కడగాలి. కడుగుతూ ఉంటే అవి తొందరగా మానిపోతాయి. ఆ డ్రెస్సింగ్ చేస్తుంటే దాంట్లో ఇన్ఫెక్షన్ అంతా ఉండిపోయి వెళ్ళిపోయి ఇవంతా కూడా చేస్తుంది, చాలా బాగా పనిచేస్తుంది. మీరు ఈ బాధపడుతున్న వాళ్ళు మీరు తయారు చేసుకోండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా బాధపడుతుంటే వాళ్ళకు కూడా ఈ ఫార్ములా చెప్పండి. చేసుకున్న తర్వాత మీ యొక్క ఫార్ములా ఎలా ఉంది, పనిచేసింది దయచేసి ఫీడ్బ్యాక్ ఇవ్వండి. మీ అశోక్ సెలవు తీసుకుంటున్నాం. దయచేసి ఆరోగ్యమస్తు యూట్యూబ్ ఛానల్.